హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYAన్ని మాట్లాడుతున్నాను. నేను చెప్తున్న శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో చెప్ రాత్రిలో కానీ చెప్పడంలో కానీ ఏమైనా తప్పులు ఉంటే దయచేసి నన్ను క్షమించండి. ఈరోజు నేను శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ ట్వంటీ సెవెన్లో అవసానం మహాసమాధిలో పార్ట్ త్రీ చెప్తున్నాను. మహేంద్రలాల్తో ప్రసంగిస్తూ శ్రీరామకృష్ణులు ఒకరోజు తన బాలశిష్యులను చూపి, నెచ్చలి జీవితాంతం నేర్చుకుంటూనే ఉంటాను అని వీరితో చెబుతూ ఉంటాను అని అన్నారు. శ్రీరామకృష్ణ సంసర్గ భాగ్యం మహేంద్రలాల్ నానాటికి విశేషంగా గ్రహిస్తూ గాఢాసక్తుడై ప్రతిరోజు ప్రసంగాదులలో ఆయనతో గంటల పర్యంతం గడపసాగాడు. నరేంద్రుని ప్రసంగాలు అమరగానం విని ముగ్ధుడై మహ మహేంద్రలాల్ అతన్ని గురించి శ్రీరామకృష్ణులతో మహోత్కర్షతో మాట్లాడాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు హర్షంతో నరేంద్రుణ్ణి అవలోకించి ఇలా పలికారు. అద్వైత గోస్వామి హుంకారాలచే ప్రబల ప్రార్థనలచే నవద్వీపంలో గౌరాంగుడు అవతరించాడని చెబుతారు. అలాగే ఇదంతా అతడి అంటే నరేంద్రుడి మూలానే సుమా. శ్రీరామకృష్ణులు ఒకరోజు గాఢ సమాధి నిమగ్నులై ఉండగా మహేంద్రలాల్ మరో వైద్యుడు స్టెథోస్కోప్తో ఆయన గుండెను పరీక్షించారు. గుండె కొట్టుకోవడం లేదు. కంటి గుడ్డు కంటిగుడ్డు మీద వేలు ఉంచినా చలనం లేదు. భౌతిక శాస్త్రానికి ఇవి అందని విషయాలని ఆ ఇద్దరు వైద్యులు అంగీకరింపవలసి వచ్చింది. సైన్స్ భౌతిక శాస్త్రం మూలంగా ఇది ఇంద్రియ గ్రాహ్య విజ్ఞానమే కానీ ఇంద్రియాతీతమైన బ్రహ్మజ్ఞానం అబద్ధమని శ్రీరామకృష్ణులే ఒకప్పుడు విశదీకరించారు. ప్రస్తుత సమయంలో తన సమాధ్యావస్థలో ఆయన దివ్య తేజోమయ మార్గంలో సురేంద్రనాథ్ మిత్ర అనే భక్తుని ఇంట్లో జరుగుతున్న దుర్గా పూజను తాను శ్రీ అంటే శ్రీరామకృష్ణులు రాలేదని విలపిస్తున్న సురేంద్రుని చూస్తున్నారు. పిదప కొంతసేపటికి బాహ్యస్మృతి పొంది, మీరు వెళ్తే అతడు కాస్త శాంతిస్తాడు అని ఆయన నరేంద్రనాథులను సురేంద్రుని ఇంటికి పంపించారు. ఇదంతా యథార్థమే అని తర్వాత తేలింది. నెలలు గడుస్తున్నాయి, కానీ వ్యాధి తగ్గుముఖం పట్టలేదు. శరీరం ఎంత దుర్బలంగా ఉన్నప్పటికీ ఆయన ఎప్పటిలాగే దివ్యోల్లాస సంశోభితులే భాసిస్తున్నారు. శ్రీరామకృష్ణులకు అత్యంత ప్రతీక ప్రీతికరమైన కాళీ పూజ దివ్ దినాన పూజా ద్రవ్యాన్ని సిద్ధం చేయబడ్డాయి. పూజా ద్రవ్యాలన్నీ సిద్ధం చేయబడ్డాయి.
చాలాసేపు ఆయన మౌనంగా తన శయ్య మీద కూర్చుండిపోయారు. అప్పుడు జయ మాత అని బిగ్గరగా ఉచ్చరిస్తూ గిరీష్ చంద్ర చందన లిప్త కుసుమాలను కాళీ పూజా భావంతో గురుపాదాలకు సమర్పించాడు. మహేంద్ర రాఖాలాది శిష్యులు భక్తులు అతన్ని అనుసరించసాగారు. ఈలోపు సమాధి నిమగ్నులై ఉన్న శ్రీరామకృష్ణులు వదనం దివ్య మందహాసంతో ప్రకాశిస్తూ ఉంటే హస్తాలు అప్రయత్నంగా వరదాభయ ముద్ర వహించి స్వయంగా కాళికా కాళీదేవి ఆయనలో ఆవిర్భవించి ఉన్నట్లు భాషించింది. తన్మయావస్థలో ఉండిపోయారు. బాహ్యస్మృతి పొందిన పిదప శ్రీరామకృష్ణులు నైవేద్యాలను కించెత్తు నోట వేసుకుని సాన్నిధ్యంలో ఉన్న వారందరూ పరమ భక్తి జ్ఞానాలు పొందుతారు గాక అని దీవించారు. ఒకవైపు శ్రీరామకృష్ణుల వ్యాధి, మరోవైపు దర్శనార్థుల సంఖ్య నానాటికి పెరిగిపోతున్నది. వ్యాధిని బాధను ఎంతమాత్రం లక్షింపక వారికి ఆయన దివ్యబోధలు అనురుస్తూనే ఉన్నారు. ప్రభుదయాళ్ మిశ్రా అనే ఉత్తమ క్రైస్తవ భక్తుడు ఒకరోజు శ్రీరామకృష్ణులను దర్శింపవచ్చాడు. యేసుక్రీస్తుకు శ్రీరామకృష్ణులకు సంబంధించిన తన దివ్య దర్శనాలను, వారి అభిన్నతను గురించి తన ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తం చేసి అతడు బద్ధాంజలై నాటి నుంచి మీకు నా మనస్సును, శరీరాన్ని, ఆత్మను సమర్పించుకున్నాను అని విన్నవించాడు. అత్యంత ప్రేమతో శ్రీరామకృష్ణులు అతడితో కరచాలనం చేసి నీ నీ వాంఛితార్థరస్తు అని నీ వాంఛితార్థరస్తు అని అనుగ్రహించారు. విలియమ్స్ అనే మరో క్రైస్తవ భక్తుడు ఒకప్పుడు శ్రీరామకృష్ణులను ఆశ్రయించి ఇష్టసిద్ధి పొంది ఆయన పనుపున తపస్సు చేయడానికి హిమాలయాలకు వెళ్ళినట్టు తెలివస్తున్నది. బలవం ఇలా ఉండగా ఒకరోజు మా శ్రీరామకృష్ణులు ఇతీంద్రియావస్థలో తన పాదాలను మహేంద్రలాల్ ఒళ్ళో ఉంచి పిదప అతడితో నువ్వు పరిశుద్ధుడవు, లేకుంటే నిన్ను స్పృశించలేకపోయేవాణ్ణి అని పలికారు. శాంపకూరులో ఉండగా శ్రీరామకృష్ణులు ఒకరోజు తన సూక్ష్మ శరీరం స్థూల శరీరం నుండి బయలువెడలి గదిలో సంచరిస్తున్నట్లు గాంచారు. దాని వీపు మీద, ముఖ్యంగా వీపు మెడ కలిసే చోట అనేక ప్రమా ప్రాణాలు కనిపించగా అవి ఎందుకు కలి కలిగినవో అని ఆయన నివ్వెరపడసాగారు. దుశ్చరిత్రుల స్పర్శచే అవి కలిగాయని, వారు ఆ స్పర్శచే స్వయంగా పవిత్రులైనప్పటికీ వారి పాపాలు ఆయన్ను వారి పాపాలు ఆయన్ను ఆవరించినందున ప్ర వ్రణాలు ఏర్పడ్డవని దేవి విశదీకరించింది. లక్ష పర్యాయాలైన లోక కళ్యాణ సాధనార్థం జన్మించి శరీర యాతనలు అనుభవింప వెనకాడనని ఆ దయాసముద్రుడు వచించే ఉన్నారు కదా.
ఈ దృశ్యం గురించి విని శిష్యులు, భక్తులు గురుదేవుల అపార కారుణ్యానికి విస్మితులై తమ పాపభారాన్ని ఆ మహనీయుడు ఈ రూపంలో వహిస్తున్నారని పరితప్తులయ్యారు. ఇతరులు ఆయన పాదాలు తాకకుండా జాగ్రత్త వహించాలని వారు నిశ్చయించుకున్నారు. వారిలో తమ మహాపాపాలను స్మరించిన కొందరు వ్యాధి నివారణ అయ్యే వరకు ఆయన పాదాలను తాకబోమని శపథం పూనారు. శ్రీరామకృష్ణ సాన్నిధ్యం భక్తుల శిష్యుల భగవద్భక్తి విశ్వాసాలను ఇముడింపసాగింది. ఒకవైపు గిరీష్ రామచంద్రాదులు శ్రీరామకృష్ణులు సాక్షాత్తు భగవత్ అవతారమని ప్రకటించగా, మరోవైపు విజయకృష్ణ గోస్వామి తన శ్రీరామకృష్ణ దివ్య దర్శన స్పర్శనానుభవాలను వెల్లడింపగా శిష్యులు పలువురు గురుదేవుల మహిమలను కనుగొనడానికై నిరీక్షిస్తున్నారు. గిరీష్ చంద్రుని చిత్తశుద్ధి తనకు కొరవడినా కొందరు తమ ముక్త్యారునామా శ్రీరామకృష్ణులకు వసగివేశామని, ఇకపై తమకు సాధనావశ్యకత లేదని ప్రకటింపసాగారు. ఈ భావోద్రిక్త స్థితిగతుల్లో నామ సంకీర్తన అనగానే వణికిపోవడం, నేల మీద పడి దొర్లడం, బాహ్యస్మృతి కోల్పోవడం మొదలైనవి ముఖ్యంగా ఐదారుగురికి సామాన్యమైపోయింది. ఈ వైఖరి ప్రమాద సంజనితము, ప్రమాద సంజనకము అని గ్రహించిన నరేంద్రుడు వారికి ఇలా ఉద్బోధింపసాగారు. తాత్కాలిక భక్త్యావేశం పురుగొలిపినా ఏది మనస్సులో సుస్థిర సంస్కారం కలిగింపలేదో, ఏది కామకాంచనాది విషయ వ్యామోహాలను ఎదుర్కొని నిర్ణయించడానికి వలసిన మనోబలం వనగూర్చలేదో, తదనుగుణమైన శీల పరివర్తన కలిగించలేదో అలాంటి భావోద్రేకం నిస్సారం, నిష్ప్రయోజనం అని గ్రహించండి. అది అసురుపాతం, పులకాంకురం మొదలైన వాటిని లేదా తాత్కాలిక శరీర స్మృతిని కలిగించవచ్చు. కానీ అవి కేవలం నాడీ దౌర్బల్యంచే కలిగే ఉద్రేక లక్షణాలని నా నిశ్చితాభిప్రాయం. దృఢ ప్రయత్నంతో సంకల్ప శక్తిచే వీటిని నిరోధించుకుంటే బలవర్ధకమైన ఆహారం పుచ్చుకోవాలి, పైపెచ్చు వైద్య సహాయం అందుకోవాలి. సామాన్యంగా మన జనం ఈ ఆవేశాలను తెచ్చిపెట్టుకుంటారు, చాలా వరకు నటిస్తారు. ఆత్మ సంయమనం దృఢమైన కొద్దీ మనోభావాలు గంభీరతను సంతరించుకుంటవి. పామరులైన లోకులు దీన్ని గ్రహించలేక ఈ వికృతావేశాలను చూసి ఆహా ఏం భక్తో అని నివ్వెరిపోతూ ఉంటారు, పూనికతో మన సంశయం పాటించకుండా. పరమార్థాన్ని సాధింప పూనుకున్న వాళ్లలో నూటికి ఎనభై మంది కపట సన్యాసులుగానో, కృ కృత్రిమ యోగులుగానో, డాంబిక భక్తులుగానో పరిణమిస్తుంటారు. పదిహేను మందికి గమ్యస్థానం ఉన్మత్త శరణాలయం. ఇక మిగిలిన ఐదుగురికి తత్వజ్ఞానం లభిస్తే వారు గొప్ప అదృష్టవంతులని భావించాలి. కనుక మెలకువతో వ్యవహరించండి. జ్ఞాన ఖడ్గ సందీప్తుడైన నరేంద్రుని గురించి అతడు వర నుండి తీసిన ఖడ్గం అని శ్రీరామకృష్ణులు ప్రశ్నించే ఉన్నారు కదా.
ప్రశంసించే ఉన్నారు కదా. నరేంద్రుడు అభిప్రాయం సత్యసమ్మతమని శీఘ్ర శీఘ్రకాలంలోనే రుజువైంది. అలాంటి భావోద్రేకుల్లో కొందరు ఇంట్లో ఇంట్లో ప్రయత్నపూర్వకంగా భావావేశాలను అలవర్చుకుంటున్నారని, కేవలం అవి అనుకరణీయాలని తేటతెల్లమైంది. సామాన్య పద్ధతులకు లొంగకుంటే నరేంద్రుడు అలాంటి వారిని హేళన చేసి అయినా దారిలోకి తీసుకురావడానికి ప్రయత్నించాడు. తన ప్రేమాతిశయ ప్రేరణలచే, తన మనోహర కీర్తనలచే, తన సముజ్వల ప్రసంగాలచే సోదర శిష్యులకు అతడు శ్రీరామకృష్ణుల దివ్య జీవిత లక్ష్యాలను మనఃపలకాన ముద్రితమయ్యేటట్లు ముద్రితమయ్యేటట్లు ప్రదర్శించాడు. ఇది ఇలా ఉండగా శ్రీరామకృష్ణుల వ్యాధి నానాటికి ఉధృతం కాసాగింది. నగరానికి వెలుపల విశాలమైన ఒక ఆరామ భవంతి నివాసం ఆరోగ్యానికి అనుకూలిస్తుందన్న వైద్యుని సలహా మేరకు కాశీపూర్ అనే పేటలో ఒక భవంతిని అద్దెకు తీసుకున్నారు. దాదాపు పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరాన శ్రీరామకృష్ణుల బసను అక్కడకు తరలించారు. ఫలపుష్ప వృక్షాలతో రమ్యంగా ఐదు ఎకరాల విస్తీర్ణతతో సువిశాలంగా ప్రశాంతంగా ఉన్న ఆ ఉద్యాన గృహం శ్రీరామకృష్ణులకు ఎంతో నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో ట్వంటీ సెవెన్లో అవసానం మహాసమాధిలో పార్ట్ త్రీ పూర్తయింది. పార్ట్ ఫోర్ తర్వాత చెప్తాను. Okay friends, bye, thank you. నేను చెప్పిన శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye.